ఇది విత్తనాల ప్రకాష్ గారు చెప్పిన పద్ధతుల్లోనండి. కొంచెం అన్నం, గుప్పుడు అన్నం, గుప్పుడు మట్టి, అంటే మన అడవి మట్టి, మన తోటలో కోసిన కట్ చేసిన ఆకులు వేసండి. ఊరబెట్టాను కదండి, ఆ నీళ్ళు మొక్కలకి వేసేసాను. తర్వాత వచ్చిన దానికి ఫుల్గా నీళ్ళు OWDC నీళ్ళు వేసండి, ఇలా ఊరనిచ్చానండి. దీన్ని మనం మొక్కలకే 1 లీటర్ నుంచి 10 లీటర్లో కలుపుకొని వేసుకోవచ్చు. అయితే ఇదేమోనండి మన అన్ని రకాల చెక్క. ఇప్పుడు నేను చూపించేది కూడా అలాంటిదని అనుకోండి, కాకపోతే మీ దగ్గర ఉన్నవారు ఆ చెక్క వాడుకుంటారని మీకు చూపిస్తున్నాను. అలానే మన అంగన్వాడీలో పిండిస్తుంటారు కదండి, మరి బాలామృతం, అలాంటి పాడైపోయింది కూడా ఇలా వాడుకోవచ్చు. మంచిదైతే వద్దండి, ఎప్పుడైనా పాడైపోతే ఇలా వాడుకోండి. అయితే మనం ఇప్పుడు ఇందులోనే తయారు చేద్దామండి. ఈ నీళ్లు మన మొక్కలకైతే ఇచ్చేద్దాము. వేసానండి, అడుగునున్న దాంట్లో నీళ్లు పోసాను. అందుకని మనకి పెద్దగా చిక్కదనం ఏమి ఉండదండి. దీనికి మనం తక్కువ నీళ్ళు వేసుకుని వేసుకోవచ్చు మొక్కలకే. ఇది అడుగునున్న చిక్కగా ఉన్న దాంట్లో నీళ్లు పోసి ఉంచానండి. అంటే మనం ఒక డబ్బాకి 2 డబ్బాలు వేసుకున్నా సరిపోతుంది. నేనైతే 3 డబ్బాలు వేసానండి. చూసారా ఎంత పలసగా ఉంది కదా. అది మనం చూసుకుంటామండి ఏదైనా సరే. ఇలా చిక్కదనంగా లిక్విడ్లు ఏది వేయకూడదండి, మొక్కలు చనిపోయే అవకాశం కూడా ఉంది. అంత పవర్గా ఉంటుంది ఇది. నేనైతేనండి ఇలా బాటిల్ నిండా నింపుగా నీళ్లు, మన మొక్కకి ఏ నీళ్ళు అయితే ఇస్తున్నామో ఆ నీళ్లు ఇలా బాటిల్లో వేసేసండి మొక్క మొదలనైతే పెట్టేస్తా. ఇది స్లోగా మొక్కకి ఇస్తుందండి. ఇలా ఇవ్వటం వలనండి మనకి ఒకేసారి వేసిన దానికంటే స్లోగా ఇది ఒక 24 గంటల్లో మనకి నీళ్ళైతే అందిస్తుందండి.